అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ విశ్రాంతి దినం గురించి. విశ్రాంతి దినము అంటే ఏంటి? విశ్రాంతి దినము అంటే అది ఒక నిర్దిష్టమైన సమయం. శుక్రవారం శుక్రవారం సూర్యాస్తమయం నుంచి శనివారం సూర్యాస్తమయం వరకు ఉంటుంది. ఇది వారంలో ఏడవ దినము. ఇది దేవుని రాజ్య చట్టము ప్రకారం ఒక ఆజ్ఞ. దీనిని దేవుని రాజ్య పౌరులందరూ పాటించాలి. దేవుడు పాటించి చూపించి పరిశుద్ధపరిచి ఆశీర్వదించిన దినము ఇది. దేవుడు జెనసిస్లో ఈ సృష్టి మొత్తం సృష్టించేటప్పుడు మొదటి సిక్స్ డేస్ వర్క్ చేసి సెవెంత్ డేలో రెస్ట్ తీసుకున్నారు. ఆయన ఫస్ట్ సబాత్ డే పాటించి ఆ తర్వాతే ఇతరులను కూడా తన కింగ్డంలో ఉన్న పౌరులను కూడా పాటించమని చెప్పారు. విశ్రాంతి దినముకు ఎవరు పాటించిన అవసరం లేదు. అన్యజనులు అంటే ఇంకా దేవుని రాజ్య పౌరులు కాని వారు ఈ విశ్రాంతి దినంని పాటించిన అవసరం లేదు. విశ్రాంతి దినమును ఎందుకు పాటించాలి? విశ్రాంతి దినము మనుషుల యొక్క మేలు కొరకే ఇవ్వబడింది. దేవుని యొక్క సృష్టిలో ఇది ఒక డిజైన్. దీనిని పాటించకపోతే నరులకే నష్టం, మానసికంగా మరియు శారీరకంగా ఇబ్బందులు కలుగుతాయి. విశ్రాంతి దినములు ఎన్ని రకాలు? విశ్రాంతి దినములు రెండు రకాలు. వారాంతపు విశ్రాంతి దినము మరియు సంవత్సరమునకు ఇవ్వబడిన ఏడు పండుగ విశ్రాంతి దినములు. విశ్రాంతి దినము ఎప్పటి వరకు పాటించాలి? విశ్రాంతి దినమునకు సెలవు లేదు. విశ్రాంతి దినము నిత్యము ఉంటుంది. ఇదొక నిత్య నిబంధన, అంతము లేదు దీనికి. విశ్రాంతి దినము దేవుని దేవుని పిల్లలకు మధ్య ఉన్న ఒక గుర్తు. ఈ దినములు పరిశుద్ధమైన దేవుని సమయం. దీనిని పాటించేవారు అదృష్టవంతులు మరియు ధన్యులు. శాంతి సమాధానములు వారికి ఎల్లప్పుడూ కలుగుతూ ఉంటాయని ఆశిస్తూ ఈ మెసేజ్ని కంక్లూడ్ చేస్తున్నాను. Thank you.
చక్కని చిన్న సందేశమును మన కోసం అందించిన జెన్నీ విక్టోరియా పంటాని ప్రభు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.